మొదటిగా మన స్కూల్ హెడ్ మాస్టర్ అయిన రామచంద్ర సార్ గారికి, ఇక్కడికి వచ్చిన తల్లిదండ్రులకు నమస్కారాలండి. పిల్లలకు ఆశీస్సులు తెలుపుతున్నాం. మేము ఒక ట్రస్ట్ని పెట్టి పేదవారికి, అంటే మనం సంపాదించిన డబ్బులో ఒక 30% అన్నా పేదవారికి సహాయం చేయాలన్నదే ఆ ఆశతోనే మేము ఒక ట్రస్ట్ పెట్టాం. ఈ ట్రస్ట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేద ప్రజలు ఎక్కడి కూడా ఆకలితో ఇబ్బంది పడకూడదు, చదువులో కూడా ఉన్నత స్థాయికి వెళ్ళాలి. అలాగే దివ్యాంగులు కూడా ఎప్పుడు వాళ్ళ మొహాలలో చిరునవ్వు చూడాలనేది మా ముఖ్య ట్రస్ట్ ఉద్దేశం. మేము ఈ ఊరికి ఎందుకు వచ్చామంటే ఈ స్కూల్కు సంగటివారిపల్లి Talupula నుండి సుమారుగా ఒక 20-22 కిలోమీటర్ల దూరంలో ఉంది. అది కూడా ఇక్కడ 80% వరకు పేదవారే. అలాగే ఇక్కడికి వచ్చిన విద్యార్థులంతా చదువుకునే విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు కాబట్టి వీళ్ళంతా పేదవారే అని తెలుసుకొని అది కూడా ఇక్కడ ఇంటర్నెట్ అంటే నెట్ కూడా దొరకని ప్రాంతం ఇది. ఇక్కడ ఈ పిల్లలకు ఎప్పుడైతే మనము విద్యను వీళ్ళను ప్రోత్సహిస్తామో వీళ్ళు బాగా చదువుకోవాలనేదే ఈ ట్రస్ట్ ముఖ్య ఉద్దేశంగా మేము ఇక్కడ ఈరోజు నోట్ పుస్తకాలు కానీ, పెన్నులు కానీ, పలకలు కానీ తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఇంతే కాదు, ఇప్పటికి మేము దేవరపల్లి అయితేనేమి, మారుమూల ప్రాంతాలు, కాయలపల్లి, అలా తర్వాత సంగటివారిపల్లి, ఓపినేటిపల్లి, ఈ ప్రాంతాలంతా ఎక్కడైతే పేదవారు ఉంటారో అక్కడికి పోయి ఈ మేము నోట్ పుస్తకాలు అందించడం జరుగుతుంది. ఇదే కాదండి, ఈ ట్రస్ట్లో మేము దివ్యాంగులకైతే వాళ్ళకు నిత్యావసర సరుకులు ఇవ్వడం కానీ, వాళ్ళకు అతి తొందరలోనే ఆ వీల్ చైర్స్ కానీ, వాళ్ళకు కాళ్ళు లేని వారికి ప్లాస్టిక్ కాల్స్ కానీ ఇవి ఇవ్వడం జరుగుతుంది. అలాగే హెచ్ఐవి బాధితులు ఉన్నా కానీ వాళ్ళు పేదవారు ఉంటే వాళ్ళు కూడా కావాల్సిన మంచి ప్రోటీన్ ఫుడ్ కూడా అందిస్తుంటాం.
ఈ ట్రస్ట్ అనేది ఏ పేదవాళ్ళు కూడా ఇబ్బంది ఉండకూడదు అనే ఆ ముఖ్య ఉద్దేశంతో ఈ ట్రస్ట్ పెట్టడం జరిగింది. పేరు పేరు నా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నామండి.